అలాగే ఎన్నో అద్భుతమైన వీడియోలు చేస్తూ కనువిప్పు కలిగిస్తున్నటువంటి shivashakthi బృందం శ్రీ భాస్కర్ గారు, మీ కరతాళ ధ్వనులతో వీరు మొదట్లో చేసిన ప్రసంగం మనందరికీ మరో మధురానుభూతిని కలిగిస్తోంది. మీ ఇంటికి తాళం వేశారా అనే శీర్షికతో వారు చేసిన ప్ర ఉపన్యాసం మనందరికీ బాగా గుర్తుంది. శ్రీ భాస్కర్ గారు ప్రసంగిస్తారు.
గురువుగారికి నా నమస్కారాలండి. అలాగే ఇక్కడికి విచ్చేసిన భక్త గ్రేసులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు చాలా చాలా సంతోషంగా ఉందండి. ఎందుకు అంటే భాగవతంలో స్పష్టంగా చెప్పబడింది ఏంటి అంటే, ఈ కలికాలంలో మనందరికీ కూడా కావాల్సింది మోక్షం సంపాదించాలి అంటే ముక్తి మార్గం, అదే భక్తి మార్గం. భక్తి మార్గం ద్వారా మాత్రమే మనందరికీ కూడా ముక్తి లభిస్తుంది. కనుక మీరంతా కూడా ఇంత దూరం వచ్చి ఈ భక్తి మార్గంలో ప్రయాణిస్తూ కూడా అలా మీరు ముక్తి వైపు వెళ్ళిపోతున్నట్టు నాకు అనిపిస్తుంది. కనుక నాకు చాలా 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 సంతోషంగా ఉంది. అంటే మీ అందరికీ కూడా మా లైన్ క్లియర్గా అర్థమైపోయి ఉంటుంది. మేము ఏంటి, మేము ఎలాంటి వాళ్ళం అందరూ మీరు దాదాపుగా వింటూనే ఉన్నారు. కనుక ఏది తిప్పినా కానీ అక్కడికే వెళ్తాం మళ్ళీ. కనుక లైవ్ కూడా వస్తుంది. పాస్టర్లకి ముల్లాలకి ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఇక్కడున్న వారిలో ఒక్కరినైనా కానీ మీరు మతం మారిస్తే నేను మతం మారి మీకు శాశ్వతంగా నా తాలూకు పూర్తి సేవ చేసుకుంటాను. దమ్ముంటే మీ దేవుడు అనేవాడు నిజంగా దేవుడు అనేవాడు అయితే ఎక్కడ కూర్చున్న వాళ్ళలో పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్న వాళ్ళని ఎవరినైనా కానీ మతం మార్చండి దమ్ముంటే. ఎందుకు అంటే ఆ పని వాళ్ళు చేయలేరు, చచ్చినా చేయలేరు. అయితే మనకి ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే, అంటే ఇక్కడ చాలామంది, అలాగే మన గురువు గారు కూడా చాలా చాలా దయతలిచి మనందరికీ కూడా ఈ మోక్ష మార్గాన్ని మనందరికీ భక్తి మార్గం ద్వారా మనందరికీ చూపిస్తున్నారు. నిజానికండి మనందరికీ తెలుసు, ఎనిమిది వందల సంవత్సరాలు ముస్లింలు, రెండు వందల సంవత్సరాలు క్రైస్తవులు, అంటే వాళ్ళే బ్రిటిషర్స్ మన మీద బా అంటే మనల్ని బానిసలుగా చూసి పరిపాలించారని తెలుసు. కానీ మన వాళ్ళు పెద్దగా మతం మారలేదు, మీకు తెలుసో లేదో. కావాలంటే చంపేయడమే తప్ప మతం అనేది అయితే మార్చలేకపోయారు మన భారతదేశంలో. మిగతా దగ్గర కానీ చూసుకుంటే ప్రపంచం మొత్తం అమెరికా అని, లేకపోతే రష్యా అని, ఆస్ట్రేలియా అని, ఏ పేరైనా తీసుకోండి, అన్ని దేశాలకి దేశాలు కూడా క్రైస్తవ దేశంగా మారిపోయాయి. ఆ తర్వాత ఇస్లాం వాళ్ళు వచ్చిన తర్వాత కొన్ని దేశాలు ఇస్లాంగా మారిపోయాయి, అంటే ఇస్లాం దేశాలుగా మారిపోయాయి. ఇప్పుడు చూసుకుంటే యూరప్ అవన్నీ కూడా ఇస్లాం దేశాలుగా మారిపోబోతున్నాయి. కానీ మన భారతదేశం మాత్రం ఎందుకు మారలేకపోయింది? మీకు ఏమైనా కారణం తెలుసా?
చాలా కారణాలు ఉన్నాయి, కానీ దాంట్లో ఉన్న ఒక ముఖ్యమైన కారణం ఏంటి అంటే అది పురాణ శ్రవణం అండి. ప్రతి ఒక్క పల్లెటూరులో కూడా పురాణ శ్రవణం అనేది నిత్యంగా జరిగేదన్నమాట. అది జరగడం వల్ల ఏమవుతుండేదంటే భక్తి అనేది పొంగి పొర్లుతూ ఉండేది. అయితే చేస్తాం కానీ మతం మాత్రం మారమని చెప్పి ప్రతి ఒక్క మన ముందు తరాల వారంతా కూడా కూర్చోవడం వల్ల మనం ఈరోజు ఇంకా హిందువులు అని చెప్పుకుంటూ కనీసం బ్రతకగలిగి ఉన్నాం. అయితే మేడిచ్చేస్తాం తీసుకో, లేదంటే హిందూగానే ఉంటాం. పాపం కొట్టి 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 అలిసిపోయారండి, అంటే చంపి. ఇప్పటికీ కూడా ప్రపంచం మొత్తం మీద ఏం చెప్తారు అంటే హిట్లర్ అనేవాడు యూదుల్ని చంపిందే చాలా ఎక్కువ అని చెప్తారు. నిజానికి ప్రపంచం మొత్తం మీద చూసుకుంటే ముస్లింలు క్రైస్తవులు చంపిన హిందువుల సంఖ్య ఎక్కువ. అది ఆ దేవుడికే తప్ప ఎవరికి తెలియదు, కనీసం మనకు కూడా తెలియదు. కోట్ల కోట్ల కోట్లలో ఉంటుంది, అంతమందిని చంపారు. అయితే ఇదంతా బాగానే ఉంది, కానీ మధ్యలో ఏమైందో తెలీదు. దాదాపుగా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ పురాణ శ్రవణం అనేది తగ్గిపోతూ ఉంది. తగ్గిపోతున్న తర్వాతనే ఈ మత మార్పిలు అనేవి స్టార్ట్ అయ్యాయి. మత మార్పిలు స్టార్ట్ అయ్యాయి. మన బంధువులు, మన వాళ్ళు, మన అన్నదమ్ములు మొత్తం అందరూ కూడా వేరే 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 అంటే మతాల్లోకి వెళ్ళిపోయారు. మనకి శత్రువులుగా తయారయ్యారు. మొత్తానికైతే గురువుగారి ఆశీర్వచనంతో తిరిగి ఈ పురాణ శ్రవణం అనేది స్టార్ట్ అయింది. తిరిగి అందరూ కూడా ఈ భక్తి మార్గంలోకి వచ్చారు. అయితే ఇక్కడ నేను ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఇప్పుడు మనందరం కూడా మాట్లాడాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటి అంటే హిందువుల రక్షణ, హిందువుల హక్కుల గురించి. అయితే మీ అందరికీ ఒక అనుమానం రావచ్చు, ఇదేంటిది, మనమే కదా అత్యధికంగా ఉన్నాం భారతదేశంలో, హిందువుల రక్షణ ఏంటి, హిందువుల హక్కులేంటి, ఇది ఎప్పుడు కూడా అత్యల్పంగా ఉండేవాళ్ళు కదా మాట్లాడాలి అని మనకే అనుమానం వస్తుంది. నిజానికి మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన పెద్దలు, ఆనాటి రాజకీయ నాయకులు కూడా, రాజ్యాంగం రచించే వాళ్ళు కూడా అనుకున్నది ఇదే, హిందువులు అనేవాళ్ళు అత్యధికంగా ఉన్నారు కనుక వీళ్ళకేమీ మనం ఇవ్వక్కర్లేదు, అత్యల్పంగా ఉన్న మతాల వాళ్ళు క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అనేవాళ్ళు కనుక వాళ్ళకి అన్ని ఇచ్చుకుంటూ వెళ్ళారనమాట. టెక్నికల్గా అయితే ఇది చెప్పింది కరెక్టే, కానీ నేను మీకు ఒక చిన్న ఉదాహరణ ఇస్తాను. ఒక అడవి ఉందంట. ఆ అడవిలో ఒక ఐదు వందల ఆవులు ఉన్నాయంట. అవి గడ్డి మేస్తూ అలా వాటి వాటి పని చేసుకుంటూ ఉండేది. కానీ ఐదే పులులు ఉన్నాయంట. ఇప్పుడు చెప్పండి, అత్యధికంగా ఉన్నవేంటి? ఆవులు. మరి అత్యల్పంగా ఉన్నవేంటి? పులులు. కానీ అప్పట్లో మన భారతదేశంలో ఉన్న ప్రభుత్వం ఏం చేసిందండి? ఆవులనేమో రిస్ట్రిక్ట్ చేసింది, పులులనేమో వదిలేసింది. ఆ పులులు ఆవుల్ని తినడానికి ఎంత సమయం పడుతుందండి? అంటే లక్షణాలను బట్టి కాకుండా సంఖ్య బట్టి కానీ మనం చూస్తే జంతువులన్నీ ఒకటే అన్నారనమాట అక్కడ. కానీ అందులో సాధు జంతువులు ఉన్నాయి, క్రూర జంతువులు ఉన్నాయి. ఈ క్రూర జంతువులు మన మీద వదిలేశారు. ఈ సాధు జంతువులు అంటే మనం జంతువుల కింద మనల్ని పోలుస్తున్నాను, సాధువులైన మనల్ని వాళ్ళు తింటూ ఉన్నారనమాట. కానీ పట్టించుకునే నాదుడే లేకుండా అయిపోయింది ఇప్పటి వరకు. ఇంకా మనం జాగ్రత్తగా చూస్తే తప్పు అంటే తప్పు అనే పదానికి అర్థం ఏంటి అంటేనండి, అంటే చాలామంది చాలా రకాలుగా చెప్తారు. కానీ నేనేమంటాను అంటే, మనకి ఎవరైనా ఏదైనా చేస్తే మనకి ఎప్పుడైతే బాధ కలుగుతుందో అది ఇతరులకు చేయకుండా ఉండాలి, అది మాత్రమే తప్పు. అయితే ఇక్కడ మీరు ఏ ముస్లింని కానీ క్రిస్టియన్ని కానీ తీసుకోండి, ఎప్పుడన్నా కానీ వాళ్ళ మసీదులు ఏదైనా అంటే ఎక్కడైనా పగిలిపోతే లేదా చర్చిలు పగిలిపోతే వాళ్ళు ఎంతగా అల్లరి చేస్తారో చూడండి. ఎక్కడైనా కానీ ఎవరైనా పొరపాటున వాళ్ళ తాలూకు బైబిల్ తగలబెట్టినా లేకపోతే ఖురాన్ తగలబెట్టినా వాళ్ళ తాలూకు ప్రవక్త గురించి ఒక మాట మాట్లాడినా మొత్తం దేశ దేశాన్ని అలకల్లోలం చేసేస్తారు. ఏమంటారు? అది అధర్మం అంటారు. కానీ అదే పని వాళ్ళు మనకు చేస్తున్నారు. మన గ్రంథాలని తగలబెట్టేస్తారు, మన గుళ్ళని తగలబెట్టేస్తారు, మన ఆడవాళ్ళని తీసుకుపోతారు, అలానే మనల్ని చంపేస్తున్నారు. అంటే క్లియర్గా వాళ్ళకి కూడా తెలుసు అది అధర్మం అని. కానీ వాళ్ళ పుస్తకాల్లో అదే రాసి ఉంటుంది, ఈ అధర్మం చేస్తేనే నీకు స్వర్గం అని ఉంటుంది. ధర్మం అనేది అందరికీ ఒకేలా ఉండాలి, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా కాదు. కానీ వాళ్ళ పుస్తకాల్లో ఎలా ఉంటుంది, వాళ్ళకైతే అది ధర్మం అంట, మనకి చేస్తే అది అధర్మం. అంటే మనం వాళ్ళ మీద చేస్తే అది అధర్మం, కానీ వాళ్ళు మనకు చేస్తే అది ధర్మం. అంటే ఎంత అడ్డగోలుగా రాసుకుంటూ, ఎంత అడ్డగోలుగా వాదిస్తూ, ఎంత అడ్డగోలుగా మన మీద పడుతున్నారు, కానీ మనకి ఎప్పటికీ కూడా స్పృహ లేదు. మీకు ఒక చిన్న ఒక రెండు ఎగ్జాంపుల్స్ చెప్తానండి వాళ్ళ గ్రంథాల నుంచి. బైబిల్ని తీసుకుంటే అందులో యేసు ఏమంటాడంటే, నేను ఇక్కడికి శాంతిని తీసుకురాలేదు, ఖడ్గాన్నే తీసుకొచ్చాను అని అంటాడు. అంతేకాకుండా మీ తాలూకు పిల్లలకి అంటే తల్లికి కూతురికి, తండ్రికి కొడుక్కి, అత్తకి కోడలికి గొడవ పెట్టడానికే వచ్చానని క్లియర్గా చెప్తాడు. పాప మహానుభావుడు చాలా బాగా చెప్పాడు, కానీ మనమే అర్థం చేసుకోవట్లేదు. అలాగే ముస్లింల దగ్గరికి వస్తేనండి, అయితే మీరు మతం మారాలి, లేదా చచ్చిపోవాలి, లేదా వాడు మీ తాలూకు శరీరం మీద తలకాయించినందుకు వాడికి మనం పన్ను కట్టాలి, దాన్నే జిజియా పన్ను అంటారు. ఈ మూడింట్లోనే మనకి ఏదో ఒకటి చేయాలన్నమాట. అంటే ఎంత దారుణంగా వాళ్ళ గ్రంథాల్లో రాసి పెట్టుకుని ఉన్నారు, కానీ మనకి ఎప్పటి వరకు ఆ విషయాలే మనకు తెలియదు. ఇంకొక విషయం అండి, చాలా వరకు కూడా మనం ఏం చేస్తుంటామంటే, అంటే ప్రకృతి పరంగా చూసుకుంటే ఒక ఆవు తన పిల్ల అంటే దూడకి ఏం చెప్తుంది అంటే, పులి లాంటిది వస్తే దానికి ఎలా పారిపోవాలో నేర్పిస్తుంది, ప్రకృతి దానికి సహాయం చేస్తుంది. అలాగే ఒక జింక తన జింక పిల్లకి ఎలాగా అంటే ఏదైనా కానీ పులి కానీ సింహం కానీ దాడి చేస్తే ఎలా పరిగెత్తాలో చెప్తుంది. కానీ ఈరోజు మనం ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నామంటే, మన పిల్లలకి చదువు చెప్పిస్తాం, వాళ్ళకి ఆస్తులు సమకూరుస్తాం, వాళ్ళు ఏది అడిగితే అది ఇస్తాం. ఇంకా కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తారంటే సాంప్రదాయాలు అలాగే వాళ్ళకి కాస్త సంస్కారం కూడా నేర్పుతున్నారు. కానీ ఈ మతస్థుల దాడుల నుంచి నేర్పు అంటే తప్పించుకోవాలని ఏ తల్లిదండ్రులైనా చెప్తున్నారా మీ పిల్లలకి? అసలు మీకే తెలియదు దాని గురించి, మీరు ఇంక మీ పిల్లలకి ఏం చెప్తారు?
నిజానికండి ఇక్కడ మేము ఉన్న వాళ్ళంతా కూడా చాలా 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 స్వార్థపరులం అండి. ఎందుకు అంటే మాకేవో డబ్బులు వచ్చేస్తాయి, లేకపోతే ఇంకేదో ఇంకేదో వచ్చేస్తుందని కాదు. నిజానికి అది తెలుగు ఆ ఫ్రెండ్స్ అంతా కూడా చెప్పారు, మేము ఏ విషయంలో స్వార్థపరులం అంటే మా పిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లలు ఆ దిక్కుమాలిన నికృష్టులకి తాలూకు అంటే వాళ్ళ బారిన పడకూడదని చెప్పి మేము ఈ పోరాటం చేస్తున్నాం. ఆ రోజు మన తాలూకు ముందు తరాల వారు కత్తి దెబ్బనైనా కాశారు కానీ మతం మారలేదు కనుక మనం ఈ రోజు బ్రతుకున్నాం. కానీ ఈ రోజు మన ముందు తరాల వాళ్ళని కాపాడుకోవాలంటే ఏం చేయాలి? సిగ్గుపడకుండా వాళ్ళు ఎలాంటి వాళ్ళో చెప్పాలి. ఈరోజు చాలా వరకు ఆడవాళ్ళు ఏమంటారంటే, ఏ వాళ్ళ పాపాన్ని వాళ్ళే పోతారండి, తప్పమ్మా, వాళ్ళ పాపానికి మనం పోతాం. ఇంకొకటి ఏంటంటే ఈరోజు ఎలా అయిపోయిందంటే మత మార్పులు అనేది దాదాపు అందరికీ తెలుస్తుంది, కానీ బయటికి మాట్లాడడానికి అది ఏదో ఒక పెద్ద తప్పులాగా, లేకపోతే ఏం మాట్లాడతామండి అదంతా తప్పండి, అది ఏం మాట్లాడతామండి అని కాదు, తప్పకుండా మాట్లాడాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. ఈ తర్వాత ఆడవాళ్ళు మనందరికీ తెలుసు, ఇంటికి హోమ్ మినిస్టర్, వాళ్ళ తాలూకు కూతుర్లు బొట్టు పెట్టుకోకపోతే సెక్యులర్, పర్వాలేదులేండి ఏముంది, జడ వేసుకోకపోతే సెక్యులర్, పర్వాలేదండి ఏముంది, ఆలయాలకి రాకపోయినా పర్వాలేదండి పాపం చదువుకుంటుంది కదా అందుకే రావడం లేదు, అయిపోయాయి ఈ స్టేజ్లన్నీ దాటిపోయాయి. తర్వాత ఏమంటుంది, ఎవరో క్రిస్టియన్లో ముస్లింలో తీసుకొచ్చి ఇంట్లోనే ప్రార్థన మొదలు పెడుతుంది. దాని తర్వాత ఏమో ఏం చేస్తుంది, ఆ ముల్లానో పాస్టర్నో పట్టుకొని అయితే పాస్టర్ని పెళ్ళాడతానంటది, లేదా ఆ పాస్టర్ చూపించిన వాడిని పెళ్ళాడతానంటది. అప్పుడు వెలుగుతుంది వీళ్ళకి బుర్ర, అయ్యో సమాజంలో మా పరువు పోతుందండి అని చెప్పి మా దగ్గరికి వస్తారు, ఇప్పుడు ఏం చేయాలండి అని. చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం లాంటిదన్నమాట ఇది. ముందు మీ ఎదురుగానే రకరకాలుగా జరుగుతుంటే మీరు పట్టించుకోలేదు, వాళ్ళు మీ చేతులు దాటిపోయి ఎవరో వేరే మతస్థుల్ని పెళ్ళాడిన తర్వాత అప్పుడు మా దగ్గరికి వస్తే మేము ఏం చేస్తాం? లవ్ జిహాదులు కూడా ఇలానే జరుగుతున్నాయి. కనుక నేను చెప్పేది ఏంటి అంటే ఇది చాలా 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 సీరియస్ విషయం అండి. మిగతావన్నీ కూడా మీరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా పర్వాలేదు, కానీ మీ తాలూకు పిల్లలకి ఈ మతాల గురించి, మతస్థుల గురించి, వీళ్ళ తాలూకు గ్రంథాల గురించి ఖచ్చితంగా చెప్పాలి. మరీ ముఖ్యంగా ఆడవాళ్ళకి చిన్న పిల్లల దగ్గర నుంచి అన్నీ నేర్పాలి. ఈ విషయంలో ఎటువంటి సిగ్గు కూడా పడొద్దు, ఎందుకంటే వాస్తవం అనేది చాలా చాలా కఠోరమైంది. ఒకవేళ కానీ మనం చెప్పకపోతే అది రేపొద్దున మన ఇళ్ళ వాళ్ళకే జరగచ్చు, మన పిల్లలే చేయి దాటిపోవచ్చు, తద్వారా చాలా పెద్ద ప్రమాదం అనేది ఏర్పడవచ్చు. జై శ్రీరామ్, జై హింద్.
శ్రీ మధ్యాహ్న మార్తాండు కిల్లి భాస్కర్ గారు, వారిని ఇప్పుడు మాధవ్ గారు, అదేవిధంగా శైలజ గారు, సుప్ర సుభద్ర గారు శుభప్రదంగా వారిని సత్కరిస్తారు శ్రీ గురుదేవుల చేతుల మీదుగా. మీ యొక్క కరతాళ ధ్వనుల మధ్య వారిని సన్మానించుకుందాం, మనం సత్కరించుకుందాం.